హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కూర చేద్దాం. ఏం కూర అనేది చూద్దాం పదండి పొయ్యి దగ్గరికి. నేను పొయ్యి మీద నూనె పెట్టేసి మర్చిపోయాను, అందుకే ఆపేసి మళ్ళీ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ నూనె కాగే ఉంది కాబట్టి తాలింపు గింజలు వేసేస్తున్నాను. 2 ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు వేసుకుందాము, అంటే ఉల్లిపాయలు మగ్గుతాయి. ఉప్పు పసుపు రెండు వేసేద్దాం. ఉల్లిపాయలు అంటే గుర్తొచ్చిందండి, మొన్న వీడియోకి మన సబ్స్క్రైబర్ ఒకరు భలే జోక్ వేశారు. అమ్మ మీరు చాలా రిచ్ అమ్మా అన్నారు. ఏంటి ఇలాగంటున్నారు అనుకున్నాను. ఉల్లిపాయలు అన్ని వేశారు కదా అన్నారు. నిజమేనమ్మా, నిజంగా కూడా నాకు ఉల్లిపాయలు ఎంత రేటు ఉన్నాయో తెలియవు కదా. జస్ట్ ఇప్పుడే మా కోడలు అంటోంది, అమ్మ మొన్న ఇలా అన్నారు అని నేను నవ్వుతూ అంటే, మరి అనరా అండి ఉల్లిపాయలు 100 రూపాయలండి కిలో అంది. కానీ ఎంత రేటున్నా తక్కువైతే వాడుకోగలం కానీ అసలు వాడకుండా కుదరదు కదా. అంతేలేండి, పొదుపుగా ఉండడం, జాగ్రత్తగా ఉండడం ఆడ మనిషికి ఖచ్చితంగా ఉండవలసిన లక్షణాలు కదా. నాకు ఆ జోక్ అయితే భలే నవ్వొచ్చింది. నిజమేనండి. ఇప్పుడు ఉల్లిపాయల రేట్లు అవి విన్నప్పుడు నిజంగానే అలాగే అనిపిస్తుంది. ఇంత ఇంత రేట్లు పెట్టి మనం ఈ విధంగా వాడుతున్నామంటే రిచో రిచ్ అనిపిస్తుంది.
కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగగానే టమాటా ముక్కలు వేసేద్దాం. ఏమండి, వంట చేయాలన్నా కూడా భయపడాల్సి వస్తుందండి యూట్యూబ్లో. ఎందుకు అంటారేమో, ఏం చెప్పమంటారు మా అవస్థలు చెప్పండి. ఇప్పుడు మేము నాన్ వెజిటేరియన్స్ కదా, సరే ఎక్కువ తింటామా తక్కువ తింటామా అనేది పక్కన పెట్టండి, మేము బేసిక్గా నాన్ వెజిటేరియన్స్మి. అయితే మేమే కాదండి, మన దేశంలోనే నాన్ వెజిటేరియన్స్ ఎక్కువగా ఉన్నారనుకుంటున్నా. వెజిటేరియన్సే చాలా తక్కువ నాకు తెలిసినంత వరకు. నాకు అంత ఖచ్చితంగా ఏం తెలియదులేండి. అయితే చికెన్ కానీ ఏదన్నా చేసి వీడియో పెడితే అయ్య బాబోయ్ ఎన్ని మాటలు అంటున్నారో, అసలు అంత అవసరమా అన్ని మాటలు అనడం అనిపిస్తోంది. వాళ్ళకి ఇష్టం లేదనుకోండి వీడియో స్కిప్ చేసేస్తే అయిపోతుంది కదా. అలా కాకుండా చిన్న పెద్ద వయసు తారతమ్యం ఏమీ చూడకుండా వాళ్ళకి ఏదనిపిస్తే అది కామెంట్ పెట్టేస్తున్నారు. నాకైతే ఎంత బాధేస్తుందో. ఇవాళ అయితే కోడిగుడ్డు కూర చేస్తున్నాను, మరి దీనికే ఎన్ని కామెంట్స్ పెడతారో ఏమో. అయినా తప్పదు కదండి, మనం చేసుకునేవే మనం చూపించాలి. కొత్త కొత్తగా ఎక్కడ తెచ్చి చూపించని చెప్పండి. ఇదిగోండి, టమాటాలు వేసిన తర్వాత ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. ఇదిగోండి, టమాటాలు ఉల్లిపాయలు అన్నీ మగ్గాయి కదా. ఈ టైంలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం ఎక్కువ పట్టదండి అల్లం వెల్లుల్లి పేస్టు, అందుకే నేను చాలా తక్కువ వేశాను. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఎగ్స్ వేసేద్దాం. ఒక్క నిమిషం అలా కలబెట్టి ఆల్రెడీ మనం ఉప్పు పసుపు వేసి ఉన్నాం కదా, అందువల్ల కొంచెం కారం వేస్తే సరిపోతుంది. కారం కూడా ఎక్కువ వద్దమ్మా, పచ్చిమిర్చి వేసాం కదా, అందువల్ల కారం కూడా చాలా తక్కువే పడుతుంది. అయితే ఈ కూరలోకి పచ్చిమిర్చి పొడవుగా చీలికలు చేసి వేసుకుంటే బాగుంటుంది. నేను అలాగే వేశాను, మరి మీరు గమనించారో లేదో. అదిగో మొన్న ఎవరు అడుగుతున్నారండి, మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరా అని కొంతమంది ఏమో మీరు అన్నిట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా వేస్తారనుకుంటాం కదా అంటున్నారు. అలా ఏం కాదు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కూర మంచి టేస్ట్ వస్తుందండి. అందువల్ల నేను కొంచెం ఎక్కువే వేస్తుంటాను, అంటే క్వాంటిటీ కాదు, కూరల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడుతుంటాను. మొన్నైతే ఒక వీడియో చూశానండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేస్తున్న వీడియో. అస్సలు నిజంగా ఎంత బాధేసిందంటే, బయట తెచ్చుకుంటే ఇంత గలీజ్గా ఉంటుందా అనిపించింది. మాకైతే అలవాట్లేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే చేసుకుంటాము. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఏముందండి, వారం రోజులు ఈజీగా వస్తుంది. ఇప్పుడు నేను అది 4 రోజులు ఏమైంది చేసి ఫ్రిడ్జ్లో పడేసాను. చెప్తున్నా, అట్లా చేసి పెట్టుకుంటే మంచిది కదా. కొంచెం వాటర్ యాడ్ చేద్దాం, చింతపండు పులుసుతో పాటు కొంచెం వాటర్, తగినన్ని నీళ్లు పోయండి. ఈ టైంలో ఉప్పు సరి చూసుకుంటే మనకి ఏదన్నా అవసరం అనుకోండి ఇంకొంచెం ఉప్పు కలుపుకోవచ్చు. అయితే ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి 5 రూపాయల ప్యాకెట్లు, 10 రూపాయల ప్యాకెట్లు షాపుల్లో ఉంటాయి కదా, చిన్న చిన్న డబ్బాల్లో తయారు చేస్తున్నారు. అక్కడ తయారు చేసే దగ్గర అండి చుట్టుపక్కల వాతావరణం ఎంత వరస్ట్గా ఉందంటే, ఒక 12-13 ఏళ్ల పిల్లల్ని నుంచోబెట్టి ఆ చిన్నులపాయలు అవి తొక్కిస్తున్నారు కాళ్ళతో. అసలు చూస్తుంటే బయట తింటే ఇలా ఉంటుంది కదా, ఇలాంటి ఫుడ్ కదా అనిపించింది. అసలు వీలైనంత వరకు ఎవరు చెప్పినా ఇదే చెప్తారు, బయట ఫుడ్ అవాయిడ్ చేయండి, వీలైనంత వరకు ఇంట్లోనే చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఇలాంటివి కూడా ఏముందండి, ఒక్క 10 నిమిషాల పని, మనం ఇంట్లో చేసేసి ఫ్రిడ్జ్లో పడేసుకోవడమే కదా. ఆరోగ్యం బాగుండాలంటే కొంచెం కష్టపడాలి కదండి. ఈ టైంలోనే కొంచెం గరం మసాలా కూడా వేద్దాం. ఈ గరం మసాలా కూడా మేము ఇంట్లో తయారు చేసుకున్నదేనండి. పప్పుల పొడి, కరివేపాకు పొడి ఇలాంటివన్నీ నేను ఇంట్లోనే తయారు చేస్తా. నల్ల కారం, ఇడ్లీ కారం అంటారు కదా, అది అన్నీ నేను ఇంట్లోనే చేసుకుంటానండి. మాకు ఆల్రెడీ కరివేపాకు చెట్లు ఉన్నాయి కదా, కరివేపాకు ఏం కొరత లేదు. కాకపోతే ఇప్పుడు ఏదో తెగులు పడినట్టుందండి, అందుకే వాడట్లా. ఈరోజు కూరలో కూడా వేయలేదు చూడండి. ఏదైనా ఆరోగ్యం గురించి చాలా జాగ్రత్తగా ఉండాలండి, తప్పదు. కొంచెం మూత పెట్టి ఉడికించుకుందాం. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇక గ్యాస్ కట్టేద్దాం. నేను ఇంతకుముందు ఇంకో మోడల్లో చేసి చూపించాను కోడిగుడ్డు పులుసు, అది కూడా చాలా బాగుంటుంది, మా కోడలకు బాగా ఇష్టం, ఇది నాకు ఇష్టం అనమాట. సరే, ఒక్కసారి లింక్ ఇస్తాను, ఆ కూర కూడా చూడండి, మీకు ఏది నచ్చితే అది చేసుకోండి. నేను ఇదంతా నాన్ వెజిటేరియన్స్కి చెప్తున్నానండి, వెజిటేరియన్స్ మాత్రం తిట్టుకోకండి. సాయంత్రం మాకు పెళ్ళి ఉందండోయ్, పెళ్ళికి వెళ్ళాలి.
సాయంత్రం పెళ్ళికి ఏ చీర కట్టుకోవాలి ఏంటి అనేది సెలెక్ట్ చేసుకోవాలి కదండి. వంట పని అయిపోయింది, ఇప్పుడు ఇంకా ఆ పని ఉంది నాకు. పెళ్ళి పేరంటం అనేటప్పటికి ఆ ఉన్న 4 చీరల్లోనే ఏ చీర కట్టుకోవాలి ఏంటి అని వెతుక్కోవడమే సరిపోద్ది మనకి కదా. ఎంత వయసు వచ్చినా ఆడవాళ్ళ బుద్ధులు అవే. మంచి చీర ఉన్నంతలోనే ఏయో నగలు కదా. సరేనండి, సాయంత్రం కూడా అక్కడ వీలైతే వీడియో చేసి చూపిస్తాను. మా మీరు రెడీనా?
Ready.
Very good.
Ready అవ్వలేదు నన్ను.
పొద్దుట దొంగ అల్లరి పిల్ల. పొద్దుట చెప్పాను కదండి సాయంత్రం మా రిలేటివ్స్ పెళ్ళి ఉందని చెప్పేసి ఇప్పుడు బయలుదేరుతున్నాము. అది చూడండి, రెడీ అయ్యి రెడీ అవ్వలేదని చెప్తుంది. ఓకేమా, బయలుదేరదామా? Very good.
నాకు నాని నా ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, నగలు ఉన్నాయి.
బాగున్నాయి, చాలా బాగున్నాయి. బయలుదేరండి,
ఓకే.
లేట్ అవుతుంది.
నాని వచ్చేస్తుంది.
లేట్ అవుతుంది, పదండి మరి. పెళ్ళి మా కజిన్ వాళ్ళ అబ్బాయిదండి, బండ్లమూడి గార్డెన్స్లో. మేము ఆటో బుక్ చేసుకుని కళ్యాణ మంటపం దగ్గరకు వచ్చేసాము. నైట్ టైం ముహూర్తం కదా, 7:57 నిమిషాలకనమాట. బాగా లైటింగ్ అది పెట్టేటప్పటికి కళ్యాణ మంటపం కళకళలాడుతోంది. ఉదయం దేవుడికి ఎదురు నడుస్తూ ఇంటి దగ్గరే భోజనాలకు చెప్పారు, కానీ నాకు వెళ్ళడం కుదరలేదు. అంటే మా వారు కొంచెం తలనొప్పిగా ఉంది అనేటప్పటికీ పోన్లేండి నేను సాయంత్రం ఒకసారి కళ్యాణ మంటపం దగ్గరికి వెళ్తాను పెళ్ళికి, పర్లేదులేండి అని చెప్పేసి నేను ఉదయం ఆగిపోయాను, ఇంటి దగ్గరికి వెళ్ళలేదన్నమాట. ఇంకొక గంట ముందుగానే కళ్యాణ మంటపం దగ్గరికి వచ్చాము. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు లోపల రెడీ అవుతున్నారు. మా కజిన్ వేదిక దగ్గర ఉంది కదా, నన్ను చూసి అక్క రాక్క రాక్క అని కేకేసింది. ఇంకా సరేలేమ్మని చెప్పేసి నేను కూడా అక్కడికి వెళ్ళాను. వాళ్ళ ఏపరాలకి పరిచయం చేస్తోంది. మా అక్కండి యూట్యూబర్ అని చెప్తోంది. కాసేపు సరదాగా ఆ మాట ఈ మాట చెప్పుకొని నవ్వుకుంటూ ఉన్నాము. అంటే పెళ్ళి హడావిడి లేదులేండి మా కజిన్కి, ఎందుకంటే <laughs> మా జిల్లా పద్ధతి ఏంటంటే గుంటూరు జిల్లా ఆడపిల్ల వాళ్ళే పెళ్లి చేస్తారనమాట. అంటే ఖర్చులతో సహా వాళ్లే పెట్టుకుని ఆడపిల్లకి పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తారు. అదే ప్రకాశం జిల్లా అనుకోండి, అన్ని ఖర్చులు మగ పెళ్లి వాళ్ళే భరిస్తారు, వాళ్ళే పెళ్లి చేసుకుంటారు. నాకు మా పెళ్ళప్పుడు తెలిసిందండి. మామూలుగా అయితే అంతకుముందు నేను పెళ్ళి అంటే ఆడపిల్ల వాళ్ళే చేసి పంపిస్తారు అనుకునేదాన్ని. కానీ కొన్ని ప్రాంతాల్లో ఇలా మగపిల్లవాడే అన్ని ఖర్చులు భరించి మరీ పెళ్లి చేసుకుంటారట. మరి మీ ప్రాంతంలో ఎటువంటి పద్ధతి ఉందో నాకు కామెంట్స్లో చెప్తారా?
సరే, ముహూర్తానికి ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి మా కజిన్ కూడా నాతో పాటు వచ్చి యువతల మా దగ్గర నిలబడి మాట్లాడుతూ ఉంటే మా కోడలు ఫోటోలు తీసింది. ఈలోగా గ్రేప్ జ్యూస్ సర్వ్ చేస్తున్నారు. ఆ గ్రేప్ జ్యూస్ తీసుకుని తాగుతూ కూర్చున్నాము. ముహూర్తానికి టైం అయిందని చెప్పేసి ఇక పెళ్లి కొడుకుని మంటపంలోకి తీసుకొచ్చారు. ఇప్పటి పిల్లలండి బాగా తెలివిగా ఉంటున్నారండి. చక్కగా వాళ్ళు ఏం చదవాలనుకుంటున్నారో, ఏ జాబ్ చేయాలనుకుంటున్నారో ముందుగానే నిర్ణయించుకుని దాని ప్రకారం ముందుకెళ్తున్నారండి. వాళ్ళు కెరీర్లో సక్సెస్ అయిన తర్వాతే, ఒకవేళ లవ్ మ్యారేజ్ అనుకోండి, పెద్దవాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళని ఒప్పించుకుని పెళ్లి చేసుకుంటున్నారు. వెనకటి రోజుల్లో ఏముందండి, హడావిడిగా పెద్దవాళ్ళు చూసిన 16-17 ఏళ్ళు వచ్చేటప్పటికి పెద్దవాళ్ళు ఏదో ఒక సంబంధం చూడటం, మనం పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడం, <laughs> ఇంతే కదా. మేము కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే మన సబ్స్క్రైబర్ అట గుర్తుపట్టి వచ్చి విజయమ్మ ఆంటీ బాగున్నారా అని చెప్పేసి పలకరించారు. అవునమ్మా బాగానే ఉన్నానని చెప్పాను. మన వీడియోలు అది చూస్తుంటామని చెప్పారు. ఇలా ఎవరన్నా కొత్త వాళ్ళు కనిపించండి, ఎంతో అభిమానంగా మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంటుంది కదండి. ఈ సందర్భంగా మా పెళ్ళప్పుడు జరిగిన ఒక తమాషా సంఘటన మీకు చెప్తాను. మా పెళ్ళి 84 ఆగస్టులో జరిగింది. కరెక్ట్గా అదే టైంలో ఎన్టీఆర్ గారిని పదవిలో నుంచి దించేశారట. అంతా రాష్ట్రం అంతా అల్లకల్లోలంగా ఉంది. అసలు ఎంత గొడవలు జరుగుతున్నాయంటే అసలు బయట రోడ్డు మీద ఒక్క బస్సు నడవడం లేదు, ఒక్క కారు నడవడం లేదు, అసలు ఏమి మనిషి అన్నవాడు కనిపించడం లేదు. మేమేమో 2-3 నెలల ముందే పెట్టుకున్న ముహూర్తం, ఏం చేయాలో అర్థం కాలేదు. చివరికి మా వాళ్ళు ప్లాన్ వేశారండి. 4-5 జీపులు మాట్లాడుకుని ఆ జీపులకు చుట్టూ తెలుగుదేశం అని బ్యానర్ కట్టేశారు. బ్యానర్ కట్టేసి ఎన్టీఆర్ గారి ఫోటోలు పెట్టారు ప్రతి జీపుకి కూడాను. ఇక అప్పుడు సేఫ్గా మేము మా అత్తగారు ఊరు చేరామండి. కనీసం పూలదండలు కూడా దొరకలేదండి ఆ పెళ్లి టైంలో. అసలు ఏమి లేదు, ఊళ్ళు ఊళ్ళే నిర్మానుష్యంగా ఉన్నాయన్నమాట. ఎవరిళ్లలో వాళ్ళు ఉన్నారు, బయట ఎవరన్నా కనపడితే గొడవలు జరుగుతున్నాయి. ఆ పరిస్థితుల్లో మా పెళ్లి జరిగింది. నాకు ఇప్పుడు ఎందుకో సడన్గా గుర్తొచ్చిందండి. ఇక కరెక్ట్గా ముహూర్తం టైంకి జీలకర్ర బెల్లం పెట్టారు. ఇక పెద్దవాళ్ళమందరం కూడాను స్టేజీ మీదకి వెళ్ళి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఆశీర్వదించి వచ్చాము. ఇదివరకండి నా చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, ఎక్కడోళ్ళు అక్కడే నుంచుని, అంటే కొంచెం ముందుకు వచ్చేవాళ్ళు లేండి, ముందుకొచ్చి అక్షతలు విసిరిసిరి వేసేవాళ్ళు. ఆ మధ్యలో ఎవరో ఒకళ్ళ మీద పడుతూ ఉండేవి ఆ అక్షంతలు. ఇప్పుడు అలా కాదులేండి, చక్కగా లేచి వేదిక మీదకి వచ్చి దగ్గరుండి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఆశీర్వదించి ఆ ఫోటోలు వీడియోలు కూడా తీయించుకుని మరీ వెళ్తున్నారు.
ఇక వేదిక మీద నుంచి దిగి రాగానే డైరెక్ట్గా భోజనాల దగ్గరికే వెళ్ళాము. చెప్పాను కదండి ముహూర్తం 7:57 కని, కరెక్ట్గా భోజనాల టైం కూడాను. ఎలాగో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని రావాలి కదా, ఈలోగా భోజనాలు అవి చేసుకొని వద్దామని చెప్పేసి ఇక అటు వెళ్ళాము డైనింగ్ హాల్కి. ఎన్ని రకాల స్వీట్లండి, రకరకాల స్వీట్సు, హాట్సు, అసలు చాలా ఘనంగా ఏర్పాటు చేశారండి భోజనాలు కూడాను. 2 రకాల స్వీటు, 2 రకాల హాటు, అలాగే రోటీ కూడాను, నాన్ అంటారా రోటీ ఏదో అంటారండి, అది కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడండి మనము భోజనాలు భోజనాలు అనుకోవడమే కానీ రైస్ తినమండి అసలు. ఈ స్వీట్స్ హాట్స్ తినేటప్పటికే కడుపు నిండిపోతుంది. ఇంకా ఊరికే రైస్ అనేటప్పటికీ ఎంగిలి పడి లేవడమే. ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు భోజనాలు అది బ్రహ్మాండంగా పెడుతున్నారండి. మంచినీళ్ళు కూడానండి ఎవరి బాటిల్ వాళ్ళకే. ఇంతకుముందు మా చిన్నతనంలో అయితే స్టీల్ గ్లాసులు వచ్చి విస్తర దగ్గర పెట్టి వెళ్ళేవాళ్ళు. కొంచెం చిన్నపిల్లలు ఉంటారు కదా, అంటే ఒక 10-12 సంవత్సరాల పిల్లలు, వాళ్ళు జగ్గులతోటి మంచినీళ్ళు తీసుకొచ్చి గ్లాసులన్నీ నింపుతూ వెళ్ళేవాళ్ళు. ఇక పొద్దుస్తమానం వాళ్ళ జగ్గులు పట్టుకు తిరుగుతుండేవాళ్ళు అనమాట. ఈ భోజనాలు మొత్తంలో నాకు నచ్చిన ఐటెం ఒకటి ఉందండి, అదే పెరుగ్గారె. ఆవడ అంటారు కదా కొన్ని ప్రాంతాల్లో, మేము కూడా ఆవడనే అంటామండి ఎక్కువగా. కొంతమంది పెరుగ్గారె పెరుగ్గారె అంటుంటారు. మా అమ్మ చాలా బాగా చేసేదండి. కొంతమంది అమ్మ ఆవకాయ అంటారు కదా, నేనైతే అమ్మ ఆవకాయతో పాటు ఆవడ అని కూడా చెప్తాను. ఎక్కడ పెరుగ్గారె చూసినా ఖచ్చితంగా మా అమ్మ గుర్తొస్తుందండి. మా అమ్మ గుర్తొచ్చిందంటే ఖచ్చితంగా పెరుగ్గారె గుర్తు రావాల్సిందే. అమ్మ ప్రత్యేకంగా గుర్తొచ్చేది ఏమిందిలేండి, మాట వరుసకు అంటున్నాను కానీ అసలు నిజం చెప్పాలంటే అమ్మ అయితే ప్రతి క్షణం నాతోనే ఉన్నట్టుగా అనిపిస్తుందండి. నేనైతే అలాగే ఫీల్ అవుతాను. మీకు తెలుసు కదా, అమ్మతో నాకు కొంచెం అనుబంధం ఎక్కువే. ఎందుకంటే నాన్నగారు మాకు చిన్న వయసులోనే చనిపోయారు. ఇక అమ్మ నాన్న అన్నీ అమ్మే అన్నమాట మాకు. తనని మర్చిపోయింది ఎక్కడండి ప్రత్యేకించి గుర్తు చేసుకోవడానికి. చెప్తున్నానుగా, అనుక్షణం అమ్మ నాతో పాటే ఉంటుంది. ఇక అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ చిన్నపిల్లల కోసం ఇదేదో ఐస్ క్రీమ్ గేమ్ మాదిరిగా ఉందండి.
అబ్బాయి పిల్లల్ని ఎంటర్టైన్ చేస్తున్నాడు. ఐస్ క్రీమ్ కోన్స్ అలాగే ఇస్తారట. నేను కూడా ఇంతకుముందు ఎప్పుడో యూట్యూబ్లో చూసినట్టు గుర్తుందండి, అయితే పెద్దగా పట్టించుకోలేదులేండి అప్పుడు. పిల్లలైతే భలే ఎంజాయ్ చేశారు. ఐస్ క్రీమ్ కోసం కాదు కానీ వాళ్ళకి ఎలా ఉందంటే అదొక గేమ్ మాదిరిగా ఉందన్నమాట. అందరూ పిల్లలు వచ్చి వాళ్ళ మమ్మీ వాళ్ళని తీసుకొని మరీ వచ్చి ఈ గేమ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇక ఇది అయిపోయిన తర్వాత మేము పెద్దవాళ్ళకి ఐస్ క్రీమ్ వేరేగా ఇస్తున్నారు. మేము ఆ ఐస్ క్రీమ్ తీసుకున్నాము. వాస్తవంగా అయితే నేను అసలు ఐస్ క్రీమ్ మానేశానండి. ఆ మధ్య బాగా దగ్గొచ్చింది కదా, ఇప్పుడు కూడా అసలు వద్దనుకున్నాను, కానీ ఏమోలే ఒక్కసారే కదా అనిపించింది. సరేలేమ్మని ఎంత పెద్దవాళ్ళమైనా ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది కదా, ఇంకా ఆ ఐస్ క్రీమ్ తీసుకొని అక్కడి నుంచి కిళ్ళీ కూడా తీసుకున్నాము. ఆ కిళ్ళీలు కూడా సపరేట్ కౌంటర్ అండి, ఎవరికి ఏది కావాలంటే అది అప్పటికప్పుడు రెడీ చేసి ఇస్తున్నారు. ఇక అక్కడి నుంచి బయటకు వచ్చేటప్పటికి మా రిలేటివ్స్ ఎదురొచ్చారు. ఇక వాళ్ళతో ఒక 10 నిమిషాలు ఆ మాట ఈ మాట మాట్లాడుతూ నుంచున్నాము. ఇక అక్కడి నుంచి అమ్మో పొద్దుపోతుంది, ఇక బయలుదేరదామమ్మా అని చెప్పేసి బయలుదేరాము. అవునండి, ఇంతకీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఏం చేస్తుంటారో చెప్పలేదు కదా. వాళ్ళిద్దరూ సాఫ్ట్వేర్లేనండి, యూకేలో జాబ్ చేస్తున్నారు. మరి ఈ పెళ్లి చూసిన ప్రతి ఒక్కరూ వాళ్ళిద్దరినీ నిండు మనసుతో ఆశీర్వదిస్తారు కదూ. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి.